అయితే ఈరోజు తానూరు మండలంలోని బోర్గాం గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా ఈరోజు మన మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో, అదేవిధంగా ఎవరికి డబల్ బెడ్రూమ్లు, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా మన ఏదైతే రేషన్ కార్డులు, అదేవిధంగా పెన్షన్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఈ గవర్నమెంట్ ఇవ్వబోతుందో దాని గురించి అక్కడ చర్చిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు రాని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకొని ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో దానికి ఎన్నుకోబడాలి. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఈ గవర్నమెంట్ ఆలోచించే వాళ్ళకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఈ విధంగా గ్రామ సభలు నిర్వహించి ఆ లబ్ధిదారులకు ఎన్ను ఎంచుకుంటున్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సహకరించి ఈ గ్రామ సభలను విజయవంతం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఈ ఏదైతే ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో, అదేవిధంగా మనకు రేషన్ కార్డులు, రైతు భరోసా ఇలాంటి స్కీమ్లను తీసుకోవాలని, అదేవిధంగా గుడిసెలలో, రేకుల ఇంట్లలో, అదేవిధంగా కిరాయి ఇంట్లలో ఉంటున్నటువంటి వాళ్ళు, వితంతులు, అదేవిధంగా వికలాంగులు ఈ పథకాలకు అర్హులు, వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి ఎన్నుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి దశల వారీగా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని, అందుకు గాను ప్రతి ఒక్కళ్ళు ఓపికతో అదేవిధంగా కలిసిమెలిసి ఈ పథకాలను తీసుకోవాలని అక్కడ సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్ గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, యువకులు, మాజీ ఎంపీపీ లాలు గారు, రైతులు, మహిళలు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అన్ని చేసుకోండి మీరు. రైతు భరోసా ఇరవై ఆరు తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్ సుఖ కొన్ని రావడం జరిగింది. ఇంకా గ్రామంలో ఇండ్లు కావలసిన వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ ఇవ్వచ్చు. రేషన్ కార్డు విషయంలో కొందరు ఆన్లైన్లో అప్లై చేసిండ్రు, వాళ్ళ పేర్లు వచ్చినాయి. మరి ఇంకా ఎవరెవరికి రేషన్ కార్డు కావాలన్నది అంటే మనము పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేవు, అన్నదమ్ములు వేరే అయినరు, పిల్లలు పుట్టినరు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత సుఖ మరి వాళ్ళ పేర్లు రావడం లేదు. అటువంటి అన్ని దానికి మనము ఇక్కడ ఇక్కడ అప్లికేషన్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఆన్లైన్ బంద్ ఉన్నది కాబట్టి మనం డైరెక్ట్ ఎంపీడీఓ కానీ ఈరోజు ఇక్కడ ఎవరైనా లేకుంటే సుఖ మళ్ళీ ఆఫీస్లో పోయి సుఖ ఇవ్వచ్చు. మరి ఇప్పుడు అన్ని స్కీమ్లు మన ముందర చదివి చూపెట్టిండ్రు, దాని అన్ని బెనిఫిట్ మనం తీసుకోవాలా. గ్రామంలో ఇల్లు లేని వారు చాలా మంది ఉంటారు. కాకుండా మనం అందరం ఫస్ట్ బీదోళ్ళకు అవకాశం ఇవ్వాలా.
మరి ఎవరికి కిరాయితోనే ఉంటారో, ఎవరు రేకుల్లో ఉంటారో, గుడిసెల్లో ఉంటారో, అదే కాకుండా ఇప్పుడు చెప్పినట్ల వితంతు కానీ విధువులు కానీ ఇవి అన్నీ వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల ప్రభుత్వం ఉంటుంది. నాలుగు సంవత్సరం అంటే మనకు ఈ సంవత్సరం కొన్ని ఇళ్ళు వస్తే, వచ్చే సంవత్సరం అంటే నాలుగో విడతల ఇళ్ళు వస్తే అన్నీ కంప్లీట్ అయిపోతాయి. కాబట్టి రేషన్ కార్డులు మాత్రం అందరూ దాన్ని ఎవరు మిస్ కాకుండా చూడాలి. ఎందుకంటే ఏ పని పడితే మనకు రేషన్ కార్డు అత్యవసరం ఉంటుంది. కాబట్టి మరి ఈ ఒక సంవత్సరంలో ప్రభుత్వం అన్ని రకాల ఫ్రీ బస్ కానీ, ఇటువంటి అన్ని గ్యాస్ సిలిండర్ కానీ, రుణమాఫీ కానీ ఇవి అన్నీ మనకు ఒకటి ఒకటి బెనిఫిట్ అవుతూ ఉన్నది. కాబట్టి మరి బీద ప్రజలకు ఈ ప్రజల ప్రభుత్వం కాబట్టి మనం ఏది మిస్ కాకుండా అన్ని బెనిఫిట్ తీసుకోవాలా. మరి ఇక్కడ ఆఫీసర్స్ ఉన్నారు, ఇంకా గంట సేపు ఇక్కడ ఉంటారు. మీరు ఏదైనా ఉంటే అప్లికేషన్స్ ఇక్కడ ఇవ్వచ్చు. రాని వాళ్ళు సుఖం ఉంటే అక్కడ మళ్ళీ ఆఫీస్లో పోయి ఇవ్వచ్చు, ఏం ఇబ్బంది లేదు. మనం అన్నీ బెనిఫిట్ తీసుకోవాలా. మరి అట్లనే పెన్షన్ విషయంలో కానీ, పెన్షన్ విషయంలో సుఖ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కొందరికి వచ్చి మళ్ళీ మధ్యలో బంద్ అయింది, కొందరికి రావడం లేదు, కొత్తగా పెన్షన్ కావాలా. అటువంటి వాళ్ళు సుఖ ఏది ఉన్నా మీరు ఈ ఆఫీసర్లకు సంప్రదించి బెనిఫిట్ తీసుకోవాలా. ఈ రోజు మరి ఈ బోర్గాం గ్రామంలో మరి అందరూ ఇక్కడ కలిసికట్టుగా ఉండి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసిన దానికి మీకు శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.